ఎలా ఉంటుంది ఇప్పుడు Andhra Pradesh లో నూతన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది, ఎలా ఉండిద్ది అనుకున్న డెవలప్మెంట్స్ గతానికి గత 5 ఏళ్ళకి ఇప్పుడు ఎలా ఉండబోతుంది? అసలు ఈ ప్రభుత్వం నుంచి ముఖ్యంగా మీరేం కోరుకుంటున్నారు?
తెలుగుదేశం గవర్నమెంట్ నుంచి సుస్థిరత, ప్రశాంతత, వ్యాపారాలు చేసుకోవడం చాలా అనువుగా ఉంటుంది. గతంలో మేము వ్యాపారం చేయాలంటే జే ట్యాక్స్ కట్టాలి, షాపులో ఇక్కడికి వచ్చి దౌర్జన్యంగా వసూలు చేస్తారు. ప్లస్ ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్లో ప్రశాంతత వాతావరణంతో చాలా సౌలభ్యంగా వ్యాపారం చేసుకునే అందరూ అభిప్రాయపడతా ఓట్లు వేసి గెలిపించారు.
కానీ ఇప్పుడు గతంలో చూసినట్లయితే ఇట్లా ఇబ్బందులు అనేవి ఉన్నాయంటారా మీరు? వాస్తవంగా ఇప్పుడు ఏదైతే ఉందో ఈ ట్యాక్స్ ఇవన్నీ
100% ట్యాక్స్, జే ట్యాక్స్ అనేది బాగా బలంగా వసూలు చేస్తున్నారు. మేము కట్టే జనరల్ ట్యాక్స్ కన్నా జే ట్యాక్స్ ప్రతి షాపుకు వచ్చేసి రుబాబుతోటి మమ్మల్ని ఆడుకుంటున్నారు. మేము తట్టుకోలేక కొన్ని కొన్ని షాపులు క్లోజ్ చేసేసి చేయలేకపోతున్నాం.
మరి ఇప్పుడు ఎలా ఉంది? ఇటు చూస్తే ఏదో ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగినాయి, వాటి మోసాలతోనే తెలుగుదేశం పార్టీ గెలిచిందని Ysr Congress పార్టీ వాళ్ళు అంటున్నారు.
ఈవీఎంల ట్యాంపరింగ్ అనేది అసలు లేదండి. 2019లో ఏ విధంగా వాళ్ళు వచ్చారు చెప్పండి? ఈవీఎం ట్యాంపరింగ్ చేసి వాళ్ళు రారు కదండి. ఒక శాసనసభ ద్వారా ఎన్నికైన వ్యక్తులందరూ కరెక్ట్గానే ప్రాసెస్ చేసుకొని గెలిచిన తర్వాత ఈరోజు మాట్లాడటం కరెక్ట్ కాదు. గతంలో వాళ్ళు మాట్లాడింది ఏంది, ఇప్పుడు మాట్లాడింది ఏంది?
ఎలా ఉండబోతుంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇప్పుడు తెలుగు ప్రజలు మన జీవనాడి పోలవరం, ఈ పోలవరం ఇవన్నీ పూర్తవుతాయి అంటారా? ముఖ్యంగా మెగా డిఎస్సీ మీద తొలి సంతకం చేశాడు, ఇవన్నీ ముందుకు వెళ్తాయి అంటారా?
చంద్రబాబు నాయుడు ఒక విజన్ నాయకుడు. గతంలో కూడా 3 టైమ్స్ మనకు ముఖ్యమంత్రి చేశారు. ఈరోజు 4వ ముఖ్యమంత్రి చేస్తున్నారు. ఆయన అభివృద్ధి చేస్తాడనే ఈరోజు 163 సీట్లు గెలిపించిన Andhra Pradesh లోకి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఆయన ఏ పని చేసినా కూడా ముందు ముందు చూపుతో చేస్తాడు. ఈ మెగా డిఎస్సి కానీ, పోలవరం కానీ, అమరావతి రాజధాని 2 నెలలు పూర్తి చేస్తాడని అందరు నమ్మకంతో మనం ఓట్లేసాం. 100% చేస్తాడు.
ఎలా ఉండబోతుంది ఇప్పుడు Janasena తెలుగుదేశం రెండు చాలా అన్యోన్యంగా ఉన్నాయి, కలిసిమెలిసి ఉన్నాయి. ముఖ్యంగా Pawan Kalyan ఫుల్ పెద్ద ఎత్తున సపోర్ట్ ఇచ్చాడు తెలుగుదేశం పార్టీకి. రేపు ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది? ఆ రెండు పార్టీల మధ్య సఖ్యత ఎలా ఉండబోతుంది అంటారా? ఏదన్నా బెడిసి కొట్టే అవకాశం ఉందంటారా?
సంపూర్ణంగా వాళ్ళు అన్నదమ్ముల్లా కలిసి గవర్నమెంట్ని చక్కగా నడుపుతారని అందరి విశ్వాసం. 100% నడుపుతారు.